జిల్లా వరంగల్ అర్బన్ జిల్లా యూత్ కాంగ్రెస్ అధ్యక్షులు శ్రీ కేఆర్
ద్వారా రాహుల్ గాంధీ ఏమో భారత్ జోడో అని అంటే వీళ్ళేమో కులాలు మతాలను అడ్డం పెట్టుకుని బీజేపీ నాయకులు చేస్తున్న ఏదైతే దుష్ప్రచారం ఉందో ఆ దుష్ప్రచారాన్ని తిప్పికొట్టవలసిన బాధ్యత మనందరి పైన ఉంది, ప్రతి పౌరుని పైన. ఈ యొక్క రాజ్యాంగం రచించిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ను నిండు సభలో అమిత్ షా అరే అంబేద్కర్ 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 బోల్నేస్తే మీకేమైనా స్వర్గం దొరుకుతుందా, అదే రామ్ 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 అనండి మీకు స్వర్గం దొరుకుతుందని అవమానపరిచిన అమిత్ షాకు ఇది ఒక గుణపాఠం కావాలి. అలాగే మోడీ ఆయన కొత్త డ్రామా చేసిండు, ఇవాళ అంబేద్కర్ వల్లనే నేను ప్రధాని అయినా అని ఆయన డ్రామా ఆడతాడు, వీళ్ళేమో ఈ డ్రామా ఆడతారు. అంబేద్కర్ అవమానపరిచే విధంగా కులాలు మతాలను అడ్డు పెట్టుకుని రాముడిని అడ్డు పెట్టుకుని, రాముడు అందరి వాడు, రాముని అందరం కూడా గౌరవిస్తాం, జై శ్రీరామ్ అంటాం మేము కూడా అందరం. కానీ మమ్మల్ని అవమానపరిచే విధంగా నిన్న కూడా మనం చూస్తున్నాం, ఈ యొక్క వర్ధన్నపేటలో మాజీ శాసనసభ్యుని గుళ్ళకు రానియకుండా ఆయనను అవమానపరిచిన సంఘటన చూస్తున్నాం. దయచేసి ఈ యొక్క అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని అందరి పౌరులకు, అందుకనే రాహుల్ గాంధీ చెప్పారు, జిత్నా ఇస్తా ఉత్నా సాదారి, ఎవరికైతే ఎంతైతే హక్కు ఉందో అంత అందరికీ కూడా హక్కులు ఉన్నాయి. ఎంతమంది అయితే అంటే ఎంతమంది ఉంటే అంతమందికి హక్కు కల్పించిన రాజ్యాంగం కాబట్టి ఈ రాజ్యాంగాన్ని కాపాడాల్సిన బాధ్యత ప్రతి పౌరుల పైన ఉండవలసిన బాధ్యత, గుర్తు చేయాల్సిన బాధ్యత మనం ముందుకు తీసుకొని పోతున్నాం. రాహుల్ గాంధీ గారి యొక్క దిక్సూచి ప్రకారంగా రాబోయే తరాలకు రాహుల్ గాంధీ ప్రధాని కావాలని ఒక మంచి నాయకుడు, ఎందుకంటే కులము మతము అన్నిటికీ అతీతంగా మన రాహుల్ గాంధీ గారు అసెంబ్లీ పార్లమెంట్ లో కానీ పార్లమెంట్ బయట కానీ అందరి కోసం అర్నిశలు శ్రమిస్తుంటే వీళ్ళేమో కులాలు మతాలని వీరు అడ్డు పెట్టుకున్నారు. అందుకనే మన యొక్క గౌరవ ముఖ్యమంత్రి గారి రాహుల్ గాంధీ యొక్క ఆదేశానుసారంగా బీసీని కులగణన చేసి బీసీకి 42% ప్రసాదించింది.